నమస్తే అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. ఇవాళ మన స్పెషల్ వచ్చేసి గోబీ రైస్ అండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా, ఎటువంటి సాసెస్ కానీ లేదు అంటే కలర్ కానీ ఏవి వాడకుండా మంచి కలర్ టెక్స్చర్తోని సూపర్ టేస్టీగా టెన్ మినిట్స్లో అప్పటికప్పుడు వేడిగా తినాలనిపించినా లేదంటే పిల్లలకి లంచ్ బాక్స్లో కట్టాలన్నా మంచి రెసిపీ అండి. చాలా సింపుల్గా చూసేద్దాము. సో ఇక్కడ నేను తీసుకున్న గోబీని అయితే నీట్గా వాష్ చేసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న తర్వాత వీటిని హాఫ్ వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయ్యేలాగైతే హాట్ వాటర్లో కుక్ చేశానండి. ఇలా హాఫ్ బాల్ అయిన వాటితోని గోబీ రైస్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. లోపల సాఫ్ట్గా, మనం ఫ్రై చేసినప్పుడు క్రంచీగా, టేస్ట్తో చాలా బాగుంటుందండి. సో ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను కార్న్ఫ్లవర్, ఒక స్పూను మైదా, అలాగే కారం వేసుకొని ఒకసారి అంతా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఏమైనా వాటర్ అవసరం పడితే కొంచెం కొంచెంగా వాటర్ చల్లుకుంటూ ముక్కలకి పిండి అంతా కోట్ అయ్యేలాగైతే చూసుకోవాలండి. మరీ పిండి జారిపోయేంత వాటర్ వేయొద్దు, జస్ట్ మనకి ఇలా టచ్ అయిపోతే సరిపోతుంది అంతే. ఇంక ఇక్కడ వచ్చేసి మనకి ఏవైతే వెజిటేబుల్స్ అవైలబుల్గా ఉంటాయో అవన్నిటిని నీట్గా సన్నగా చాప్ చేసి పెట్టేసుకున్నామంటే చాలా స్పీడ్గా అయిపోయే రెసిపీ అండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం హీట్ అయిన తర్వాత గోబీ అంతా యాడ్ చేసుకొని వెంటనే కదపకుండా ఒక రెండు నిమిషాలు అలా వదిలేసామంటే అసలు పిండి కోటింగ్ అనేది జారిపోకుండా బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మంచిగా గోబీ అయితే ఫ్రై అయిపోతుందండి. ఇలా క్రంచీగా మనకు అర్థమైపోతుంది కాబట్టి ఇలా అయిన తర్వాత తీసేసుకోవాలి. సో ఇప్పుడు ఇదంతా సైడ్కి పెట్టేసుకొని మనం వేరొక ప్యాన్ తీసుకొని కొంచెం ఆయిల్ అలాగే జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే ఉంచి మనం ఏవైతే కట్ చేసి పెట్టుకున్నామో గ్రీన్ చిల్లీ, బఠానీ, అలాగే క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్ ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న అన్నీ వేసుకొని ఇలా హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకోవాలండి వీటన్నింటిని. అప్పుడే ఇవి కొంచెం కుక్ అవుతూ లోపల లైట్గా పచ్చిగా ఉంటే తినేటప్పుడు చాలా బాగుంటుంది. సో ఇలా హాఫ్ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి మనమైతే నేను ఇందాక ఇందులో మీరు కావాలనుకుంటే గార్లిక్ వేసుకోవచ్చండి, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్టే వేసుకుంటున్నాను. సో ఇప్పుడు కొంచెం కారం, ధనియాల పొడి, గరం మసాలా అండి. ఈ కారం ఎందుకు వేస్తున్నానంటే రైస్కి కొంచెం కలర్ వస్తుంది. మీరు కాస్త స్పైసీగానే తింటాము రైస్ అనుకుంటే ఇంకొంచెం కారమైన వేసుకోవచ్చండి. సో నేను పిల్లలు తినాలి కాబట్టి కొంచెం లైట్గా వేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న గోబీని వేసి ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత రైస్ యాడ్ చేసుకొని ఇందులోకి ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ అంతా ఇక్కడ వేసేసుకుంటే సరిపోతుందండి. అలాగే పుదీనా కొత్తిమీర కట్ చేసి పెట్టుకున్నాంగా అది కూడా వేసుకొని ఒకసారి అంతా మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇదంతా కలిసేలాగా ఒక వన్ మినిట్ వరకు టాస్ చేసుకోవాలండి.
సాల్ట్ అదంతా మంచిగా మిక్స్ అవ్వాలి. మీకు కావాలనుకుంటే స్పైసీనెస్ కోసం మీరు మిరియాల పొడి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే వేయట్లేదు, నాకు ఈ స్పైస్ సరిపోతుంది. కొంచెం పెద్దవాళ్ళే తింటారు, ఇంకొంచెం కారమైన పర్వాలేదు అనుకుంటే మనం చూసుకుంటే సరిపోతుంది, అంతే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడిగా సర్వ్ చేసుకోవాలి, కానీ ఇంకా తిన్నారంటే అంతే, తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాసెస్లో అయితే మనకి ఎటువంటి సాస్ కానీ కలర్ కానీ వాడకుండా చూడండి ఎంత బాగుందో కదా.